ఏం మిస్ అవుతుందో అని చాలా భయ భయమేసింది.
అమ్మాయిలకి దూరంగా ఉండు అని చెప్పి పంపించా అంటూ అమర్ కోసం ఎమోషనల్ అవుతూ వచ్చేసిన Tejaswini. Amardeep Bigg Boss reality show season seven హౌస్లో అడుగు పెట్టడం జరిగింది. అయితే ఇన్ని రోజుల పాటు తన కోపాన్ని చూసిన వారంతా ఇప్పుడు రతికతో క్లోజ్గా ఉండడం కూడా చూస్తూ వచ్చేశారు. సందీప్ అలానే అమర్దీప్, రతిక వీరు ముగ్గురు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. నీకు లవ్ ట్రాక్స్ నడిపే అంత ఉంది, మాకు పెళ్ళైపోయింది, మాలాంటి వాళ్ళకి అవన్నీ కుదరవంటూ రతికతో ఫ్లర్టింగ్ చేస్తూ ఫన్నీగా మాట్లాడుకుంటూ వచ్చేసారు. ఇదే విషయంపై అయితే తేజస్విని కాస్త అగ్రెసివ్గా కూడా ఫీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఇప్పటికే పలు డ్యాన్స్ షోస్లో పాల్గొంటూ కనిపించేసిన అమర్ తేజస్వినిలు టాప్ ఫైవ్ వరకు చేరుకున్నారు, కానీ విజేతలు కాలేకపోయారు. ఈ సందర్భంగా బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళిన అమర్దీప్ విన్నర్గా తిరిగి రావాలని, తన బిహేవియర్లో ఎటువంటి బ్యాడ్ క్వాలిటీస్ కనిపించకూడదు అంటూ తేజస్విని అయితే ఎన్నో శ్రద్ధగా చెప్పుకుంటూ వచ్చిన విషయాన్ని తెలియజేసుకుంటూ వచ్చింది సన్నిహితులతో. అయితే రతిక లాంటి అమ్మాయిలకి ఆమడ దూరం ఉంటేనే చాలా మంచిది అనే విషయాన్ని కూడా ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ వచ్చేసింది.